త్వరలోనే త్వరలోనే చేనేత రుణమాఫీ, కార్మికులు నిరంతర ఉపాధికి కృషి, రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లతో అభయహస్తం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్రంలో చేనేత రంగం గ్రామాభివృద్ధి అనేక సమగ్రాభివృద్ధికి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లతో చేనేత అభయహస్తం పథకాన్ని అయితే అంటే విడుదల చేశారన్నమాట. నిధులు పథకాన్ని చేపడుతున్నామని చెప్పేసి చెప్పారు. రైతుల మాదిరిగానే చేనేత కార్మికులు కూడా రుణమాఫీ ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే సమర్పించిందని, ఆమోదం రాగానే అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు మహిళలకు అక్కడ చేనేతలకు అయితే మనం మొత్తం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మా ప్రభుత్వం మీద భారం అయితే పడుతుంది. కార్మికుల సంక్షేమం కోసం బతుకమ్మ చీరలు కూడా ఇతర పథకం కింద ఇతర పథకం కింద నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు కూడా చేనేతకు అయితే సమకూరుస్తూ ఉన్నాం అనమాట. సో ఈ నేపథ్యంలో ఎట్టకేలకు సో మళ్ళీ పథకం అయితే స్టార్ట్ అవుతుంది. సో రెండు పథకాలు, ఒకటి చేనేత రుణమాఫీ, ఒకటేమో చేనేతలకు సంబంధించి అభయహస్తం. ఈ రెండు పథకాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట మళ్ళీ తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.